సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును స్వాగతిస్తూ చట్టసభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రిజర్వేషన్ ఆమోదానికి మద్దతు పలకడంతో నారాయణఖేడ్ ఎస్సీ సెల్ నాయకులతో కలిసి డీసీసీ ప్రధాన కార్యదర్శి శ్రీ పట్లోళ్ల చంద్రశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం డీసీసీ ప్రధాన కార్యదర్శి పట్లోళ్ల చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ఎస్సీ వర్గీకరణకు మద్దతు తెలిపిన ముఖ్యమంత్రికి మా నియోజకవర్గ మరియు జిల్లా ఎస్సీ నాయకులు మరియు ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నారు. ఈ వర్గీకరణ ద్వారా ఎస్సీ సోదరి సోదరులకు ఎంతో లాభం చేకూరుతుందని, వర్గీకరణ విషయం తెలియగానే చాలా సంతోషం కలిగిందన్నారు. ఈ శుభ సందర్భంలో ఎస్సీ సోదరి సోదరులకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో జయరాజ్, కృష్ణ, అమృత్, శ్రీకాంత్, మరిడి సాయిలు, బీబీపేట్ సాయిలు, స్వామి మితస్, అలాగే అర్జున్, రమేష్ చౌహాన్, పరశురాం, గుండేరావు తదితరులు పాల్గొన్నారు.
దామన మీద పోయి
ఎత్తే ఎట్లా పట్టు,
నీ పని ఉన్నది, బంద్ చేసి జర తర్వాత మాట్లాడు. పోను. ఉన్నాడు, ఈయనే ఉన్నాడు.
ఇట్లా పట్టు.
నువ్వు పోతావా? పో. ఇది
సేమ్ కార్డు.
శ్రీకాంత్ ఏడి? అన్ని పోయాక జర గిట్లా వస్తే అయిపోయా, అన్ని కూడా గ్లాస్ పడితే అయిపోయా. గ్లాస్ చూపించండి. శ్రీకాంత్ పంపు. శ్రీకాంత్ పో. శ్రీకాంత్ పంపు. చాలు అయినకి.
కొద్ది పోయి పోసినట్టు.
జడ్జిమెంట్ ఎస్సీ వర్గీకరణకు, ABCD వర్గీకరణకు ఆమోదం తెలిపినందుకు తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పక్షాన నారాయణఖేడ్ నియోజకవర్గంలో డాక్టర్ సంజీవ్ రెడ్డి గారి నాయకత్వంలో, అదేవిధంగా ఎంపీ సురేష్ షెట్కర్ గారి నాయకత్వంలో మా గౌరవ ముఖ్యమంత్రి గారికి పాలాభిషేకము చేయడం జరిగింది. ముఖ్య ఉద్దేశము ఇవాళ ఎస్సీ వర్గీకరణకు కాంగ్రెస్ పార్టీ దానికి సుప్రీంకోర్టు వరకు కొట్లాడి ఈ ఎస్సీ వర్గీకరణను సాధించింది కాంగ్రెస్ పార్టీ కాబట్టి, అందులో భాగంగానే నిన్న అసెంబ్లీలో గౌరవ ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు దామోదర్ రాజనరసింహ గారు దానికి అసెంబ్లీలోనే ఈ రానున్న రోజుల్లో ఈ నోటిఫికేషన్లో ఉద్యోగాల నోటిఫికేషన్ వేయడం జరిగింది. దాంట్లో భాగంగా రేవంత్ రెడ్డి గారు ఈ ఉద్యోగంలో ఎస్సీ వర్గీకరణలు అమలు చేస్తాం, అవసరమైతే కొత్త ఆర్డినెన్స్ జారీ చేస్తాం, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో మాదిగ ఈ ఎస్సీ వర్గీకరణను ఆమోదిస్తూ, దీనికి ముఖ్యంగా ఈ రావాలంటే ఎస్సీ వర్గీకరణ రావాలంటే కేవలం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమైంది కాబట్టి దానికి అందరూ కూడా ఎస్సీ వర్గానికి సంబంధించిన వాళ్ళు అందరూ కూడా దానికి కాంగ్రెస్ పార్టీకి ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు.